وندنه امه ای شهنه شهه ستنه نه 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 अक्चे वलन्हा चत महात्म वबं हो चत धाम रसनहास करण खा रवेन धाम हरेन हो वर्णन करण मुन धाम पास लाइन महात्म तां अपनम सवन सोरेम ओम ओम गोमक्रवा आम्ही ओम हरिभं सपन ओम गोमक्रवा प्रे आम्ही ओम मनोजन मार्तले बेक महावीर कृमजरे के

यानकाइ से अम्लाइ सुनहा सार्ठा तरा कम आया जाए आटिनन्च साहि假ोटा कि तो तो इससे नााомина को किर। अध्यस औस उल्या में रिकम कि यह tulß इत्यात्र उल्या रिकमात्र जाए, लक्तु इसना? लल्र दॉन टॉन आख सुड़ हैельा, ऐसे सम्लस करें सिस्थ। अनि <laughs> फेसिलिटी <laughs>

ఎక్కువగా చూసుకుంటేనే కృష్ణ చేసుకుంటేనే ఒక్కొక్క డ్రాప్ ఆఫ్ డ్రాప్ కాల్ డ్రాప్ కాక ఎంతో సార్ దానికి నార్మల్ స్లెన్ కానీ యాడ్ చేస్తే కొంచెం డైలీ నెక్స్ట్ ఇది మానిటర్ సార్ ఇది మనం ప్రతిసారి బీపీ చెక్ చేసి కాకుందా లేదా మధ్యలో చెక్ చేసుకోవడం సాచురేషన్ చూస్తుంది యాక్సిల్ డౌన్ అయిందా మొత్తం స్పాట్లు అప్పటికప్పుడే చూస్తారు శాచురేషన్ మానిటేట్ చేసుకోవచ్చు ఆ బీపీ ఈసీజీ లిఫ్ట్స్ కూడా ఉన్నాయి సార్ హాట్ కండిషన్ ఏ విధంగా ఉందో కూడా మనం చూసుకోవచ్చు సార్ అదేవిధంగా మనకు ఇది బైక్ యాక్టిమేషన్ కూడా ఉంటుంది సార్ ఏంటంటే ప్రతిసారి అంబులెన్స్ అంబు బైక్ పెట్టుకొని పుష్ చేసుకుంటే ఎంతసేపు ఒక టెక్నీషియన్ చేయగలుగుతారో సెట్ చేసుకొని వదిలేదామంటే అది ఫైవ్ మినిట్స్లో ఒక ఫైవ్ సెకండ్స్కి ఒక క్విషిన్ అనేది ఇస్తుంది సార్ అదేవిధంగా చిన్న బిడ్డకి ఏమి క్వశ్చన్ ఇవ్వాలి చిల్డ్రన్స్కి ఎంత ఇవ్వాలి ఎంత మనం సెట్ చేసి పెట్టేస్తుంది సార్ ఈ రెండు టెక్నాలజీ సార్ ఇది సెటింగ్ సార్ యాక్చువల్లీ ఈ యొక్క నాట్ ఎయిట్ హిస్టరీలోనే మన గవర్నమెంట్ ఇంత అత్యాధునికంగా ఇంత ఖర్చు పెట్టి చేయడం అనేది వన్ నాట్ ఎయిట్ హిస్టరీలోనే ఇదే సార్ మన సీఎం గారు ఎందుకు బాధ్యత యాన్ష్యూల్ సార్ ఈ వెంటిలేటర్ కెపాసిటీ ఉండే కదా లేవు నిన్న కూడా మన డిసిఎంఎస్ చైర్ లేకపోతే చెన్నై నుంచి మూవ్ చెన్నై చెన్నైలో ఇక్కడ మన అపోలో దగ్గర దగ్గరే అది లాంగ్ డిస్టెన్స్ చెన్నై బెంగళూరు అనేసి మన ఎమర్జెన్సీ తీసుకొని తిరుపతి వరకు చిత్తూరు వరకు

కామన్ అవు ప్రతి అంబులెన్స్ లో బట్ ఏ అంబులెన్స్ లో స్ట్రక్చర్ మాత్రం నాలుగు ఉన్నాయి సార్ స్పూట్ స్ట్రక్చర్ ఎస్ఎంఆర్ డీ అని చెప్పేసి వీల్ అని చెప్పేసి రావడం సార్ వరకు రెండు కంబైన్ అంటే ఇవి క్రిటికల్ ఇవి బేసిక్గా ఇవి సూపర్ స్పెషాలిటీ కోర్స్ ఏమన్నా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లైక్ నెఫరాలజీ కార్డియాలజీ న్యూరాలజీ వీళ్ళని కానీ ఏదైనా స్కానింగ్ అవసరమైతే వాళ్ళని కానీ అవే రిఫర్ చేస్తాం సార్ అదర్వైజ్ రిఫర్ చేయండి ఆర్థోబైడింగ్ అయితే రిఫర్ చేస్తాం సార్ మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు అంతే కానీ ఇవి మినిమం రిఫరల్ ఎంత మాత్రం కూడా ఉండకుండా సార్

చత రేడియాలజీ డాక్టర్ రేనా సర్ ఆప్టिशियन లే టెక్నీషియన్ గారు ఎండి రేడియాలజీ చదువుకున్నారు పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా చేశారు అదానికి ముకే ఇంకో వీనాలి నిమిషం కరెక్ట్ అవుతుంది కరపడలేదు లే సర్ డాక్టర్ బైక్ లో లాకల్ పేషెంట్స్ సో నేను ముందు సెపరేట్ గా బిల్డింగ్ కావాలి క్యాజువల్టీ అని అడిగాం సర్ ఇక్కడ ఏంటి క్యాజువల్టీ అంత లాట్ ఉంటే అపక్క రోడ్ క్లిక్ ముందు పక్కన 10 15 బెడ్స్ సెట్పడాలి మెల్లి ఒకటి దోబి గాటు ప్లేస్ అండి

ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగిన ఏదైనా ఇబ్బందులు కలిగినా గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు ఈరోజు ఈ అంబులెన్సుల్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్ రాకుండా ఇమీడియట్గా దానికి పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్ అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడ్రన్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్ట్ దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడ లేదు ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు శ్వాస తీసుకునే దానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది నిన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడ షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పలమనేరుకు ఒకటి చిత్తూరుకు ఒకటి రెండు కూడా తీసుకురావడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము ముఖ్యంగా యాక్సిడెంట్స్కి సంబంధించి పలుమునేరు అయితే మనకు ఉండేటువంటి హైవేలు ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి ఘాట్ ఉంది ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం ఎందుకంటే మనకు ముగిలిగట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్నీ కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను